అందరికీ నమస్కారం. నెలాఖరులోగా నోటిఫికేషను గ్రామస్థాయి రెవెన్యూ పోస్టులకు భర్తీ చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా ప్రధాన సమాచారం మనకు తెలుస్తూ ఉంది. సో ఈ వీడియో చూసినందుకు కూడా please subscribe channel and share friends. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి గ్రామస్థాయి రెవెన్యూ పోస్టులకు భర్తీ చేయాలనేటువంటి ఆలోచనతోని విఆర్ఓ, విఆర్ఏ అంటే విఆర్ఏలు పరీక్షలు రాయాల్సింది, వాళ్ళు ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా ఎగ్జామ్ రాయాల్సిందిగా అనే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో టీజీపీఎస్సీ ద్వారా ఈ యొక్క గ్రామస్థాయి రెవెన్యూ పోస్టులు 10,954 పోస్టులు సో మరి నోటిఫికేషన్ రావడానికి సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా మనకు ప్రజాపాలనలో తెలుస్తూ ఉంది. మరి అదేవిధంగా ఈ 10,954 గ్రామస్థాయి రెవెన్యూ పోస్టులకు ఇటీవల క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది కాబట్టి వీటికి రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ మార్చు ఎండింగ్ కల్లా లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు ఈ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ముసాయిదా అధికారులు రెడీ చేసినట్టుగా రెవెన్యూ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అందజేసినట్టు సమాచారం తెలుస్తూ ఉంది. అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యేలోపే సీఎం రేవంత్ రెడ్డి పరీక్షకు సంబంధించినటువంటి ముసాయిదాను పరిశీలించి తుది రూపం ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే పరీక్ష నిర్వహణ సిలబస్ కోసం టీజీపీఎస్సీ అధికారులు సంప్రదింపులు పూర్తయ్యన విషయం కూడా, అంటే దీనికి ఏ సిలబస్ ఉండాలి, మరి ఎలిజిబిలిటీ ఏంటి, మ్యాక్సిమం దీనికి వచ్చేటి ఎలిజిబిలిటీ వచ్చేసి వయస్సు ఇంటర్, ఇంతకుముందుకు అయితే విఆర్ఓ కాబట్టి ఇంటర్ పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఇంకేమైనా పెంచితే డిగ్రీ పెంచే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం అయితే ఇంటర్ ఉండే అవకాశం ఉంది. మరి తర్వాత వీరికి సిలబస్ చూసినట్లయితే ఇంటర్ వరకు మరియు ఆర్థమెటిక్ రీజనింగ్, జనరల్ స్టడీస్ ఉండేటువంటి అవకాశం ఉంది. 150 మార్కులకు ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. ఇంకేమైనా మార్పులు చేర్పులు చేస్తే మనకు నోటిఫికేషన్లో తెలియజేస్తారు. వయస్సు అర్హత చూసినట్లయితే 18 నుంచి 44 సంవత్సరాల మధ్య వయస్సు, అంత వయస్సు అనేది ఆ వయసు వారికి ఎలిజిబిలిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎస్సీ, బీసీ వాళ్ళకు కొంచెం మినహాయింపు ఉంటుంది. ఎందుకంటే ఇది విమర్శలకు తావు లేకుండా సో ఎగ్జామ్ అనేది పకడ్బందీగా నిర్వహించడానికి అవకాశం. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు టీజీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ అనేది చాలా విమర్శలకు గురైంది కాబట్టి అలాంటి విమర్శలు రాకుండా కొంచెము చాలా బందోబస్తుగా చేసేందుకు నిర్వహణ చేస్తున్నట్టుగా మనకు సమాచారం చేస్తూ ఉంది. సో మొత్తం మీద ఈ మార్చ్ ఎండింగ్ కల్లా లేదా ఏప్రిల్ మొదటి వారంలోనే మనకు ఈ నోటిఫికేషను విఆర్ఓ నోటిఫికేషన్ అనేది, మరి విఆర్ఓ అంటారా విఎల్ఓ అనేది కొత్త పేరు కూడా దాని పేరు పెట్టేసి, ఇంతకుముందు విఆర్ఓ ఉంది కాబట్టి దాని పేరు కూడా మార్చి ఆ 10,954 పోస్టులు వేసేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకు సమాచారం తెలుస్తూ ఉంది. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all.